సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మధ్యాహ్న భోజన పథకం విద్యార్థులకు సంబంధించి మధ్యాహ్న భోజన పథకంపై కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాల అమలు చేస్తున్న మధ్యాహ్న భోజన పథకంలో పలు కీలక మార్పులు చేయాల్సి ఉందని విద్యాశాఖ అభిప్రాయపడింది. ఇటీవల పలు ప్రభుత్వ పాఠశాలలు, రెసిడెన్షియల్ విద్యా సంస్థలో వెలుగు చూసిన ఫుడ్ పాయిజన్ సంఘటనలు దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల్లో ప్రభుత్వ పాఠశాలను విద్యా కమిషన్ సందర్శించింది. ఆయా పాఠశాల మధ్యాహ్న భోజన పథకం అమలు తీరు, ఆహార నాణ్యత, పారిశుధ్యము, మౌలిక సదుపాయాల కల్పన తదితర అంశాలను కమిషన్ పరిశీలించి ఓ నివేదికను అయితే రూపొందించింది. దాన్ని అయితే ప్రధానంగా మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి మెనూలో చేయాల్సిన మార్పులపై నివేదికలో పలు సూచనలు అయితే చేసిందనమాట. వారం వారం బిల్లును చెల్లించాలి. ఇంటర్ కళాశాలలోనూ కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలి. రెసిడెన్షియల్ పాఠశాల విద్యార్థులకు సాయంత్రం స్నాక్స్ అందించాలి. ప్రభుత్వ పాఠశాలలో రెసిడెన్షియల్ స్కూల్ విద్యార్థులకు అవసరమైన కాస్మెటిక్స్, ఇతర సామాగ్రిని తెలంగాణ రాష్ట్ర Educational Welfare and Instructional Development Corporation ద్వారా మాత్రమే కొనుగోలు చేయాలని చెప్తున్నారు. సో ఈ విధంగా విద్యార్థులకు సంబంధించి అన్నీ కూడా ఫుల్గా ఉంటేనే ఇక్కడ విద్య అయితే విద్య కూడా బాగుంటుంది. కాబట్టి విద్యార్థులకు అందించే భోజనం ఏదైతే ఉందో అది మొత్తం అందరికీ కూడా చాలా నీట్గా, మంచిగా, ఎక్కువ డబ్బులతో విధంగా పెట్టాలని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది అమలు చేస్తే విద్యార్థులకు అయితే మంచి హెల్తీ ఫుడ్ అయితే దొరుకుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.